ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలని దాని గురించి తెలుసుకుందాము. యూసేజ్ ఎలా ఉంటుందంటే, ఈ మధ్యకాలంలో జరగని పనులను గురించి ప్రశ్నలు అడుగుటకు ఈ హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ని చెబుతాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే, హ్యాజ్ ఇది హెల్పింగ్ వెర్బ్ అనమాట, plus not plus subject plus PPF అంటే వెర్బ్ 3 ప్లస్ అదర్ వర్డ్. ఈ విధంగా దీని ఫార్ములా ఉంటుంది. హ్యాజ్ ప్లస్ not hasn't అవుతుందన్నమాట. Hasn't plus he, she, it, Rama, Sita. He, she, it, Rama, సీతాలు సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజంట్ అనే హెల్పింగ్ వెర్బ్ వస్తుందన్నమాట. ప్లస్ పీపీఎఫ్ అంటే పాస్ట్ పార్టిసిపల్ ఫామ్, వెర్బ్ యొక్క మూడో రూపం. దీనికి ఎగ్జాంపుల్స్గా ఏం చెప్పుకోవచ్చు అంటే, బ్రాట్ తెచ్చెను, టేకెన్ తీసుకొనెను, కాట్ పట్టుకొనెను, కాల్డ్ పిలిచెను, ప్లేయిడ్ ఆడెను. ఈ విధంగా ఈ వెర్బ్ 3 అనేది ఉంటుంది. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. Hasn't she seen a movie? ఆమె ఒక సినిమాను చూడలేదా? Hasn't he sung a song? అతను ఒక పాట పాడలేదా? Hasn't it played a game? అది లేక ఇది ఒక ఆట ఆడలేదా? ఇలాంటివి మరికొన్ని ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ విధమైన సెంటెన్సెస్ గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఈ సెంటెన్స్ రాసేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే recently, already, just before, just now అనేవి కీవర్డ్స్కి ఉపయోగించి ఈ విధమైన సెంటెన్సెస్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.